Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను, నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ అన్నీ మీరు చూడాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను. దాని ద్వారా వెళ్ళి మీరు నా ప్రీవియస్ వీడియోస్, అంటే నా ముందు నేను ఏమేమి చేశాను mutual funds గురించి చాలా వీడియోస్ ఉన్నాయన్నమాట, వాటన్నిటి మీరు చూడొచ్చు. అలాగే ఈరోజు ఇంపార్టెంట్ టాపిక్ ఏంటంటే తమ్మునేలు చూసినట్లు మరి టర్మ్ పాలసీ, term insurance అనమాట. కేవలము మీరు రోజుకి పదమూడు రూపాయలండి, పదమూడు నుంచి పద్నాలుగు రూపాయలు మీరు స్పెండ్ చేయగలిగితే అంటే సంవత్సరానికి ఒక ఐదు వేల రూపాయలు అవుతుంది. సో మీ కుటుంబానికి, అంటే ఎవరైతే పాలసీదారుడు ఈ పాలసీని తీసుకుంటాడో ఆ పాలసీదారుడి మీద ఆధారపడిన కుటుంబానికి యాభై లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ కవరేజ్ ఉంటుందన్నమాట. సో ఈ పాలసీ తీసుకోవడానికి అర్హత ఏంటంటే ఎవరైనా తీసుకోవచ్చు, కాకపోతే రిటర్న్స్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ ల్యాక్స్ వరకు కవరేజ్ ఉంటుంది, సంవత్సరానికి ఐదు వేల వరకు ప్రీమియం ఉంటుంది అనమాట. అదే ఇరవై లక్షల రూపాయలు కవరేజ్ కావాలనుకుంటే ఎలాంటి రిటర్న్స్ అవసరం లేదు, దానికి కేవలం ఒక మూడు వేల రూపాయలు మాత్రమే సంవత్సరానికి, అంటే రోజుకి మీకు ఎనిమిది రూపాయలు వరకు ఈ ఇన్సూరెన్స్ కవరేజ్కి మీరు ఖర్చు చేయాల్సి వస్తుంది అన్నమాట. సో దీనివల్ల ఎంత ఉపయోగం ఉంటుందంటే కుటుంబానికి మనము ఎన్నో రకాలైనటువంటి ప్రయాణాలు, ఎన్నో రకాలైనటువంటి పరిస్థితుల్లో మనము వెళ్తూ ఉంటాము. సో ఏదైనా ఆకస్మికంగా ఒక మరణం అనేది జరిగినప్పుడు ఆ వ్యక్తి మీద ఆధారపడినటువంటి కుటుంబానికి కొద్ది మొత్తం అనేది సహాయ రూపంలో, ఇన్సూరెన్స్ రూపంలో వెళ్తుందన్నమాట. ఇది దీంట్లో ఉన్నటువంటి అడ్వాంటేజ్. ఒకవేళ అంతకంటే ఎక్కువ బెనిఫిట్ కావాలి అంటే, అంటే సపోజ్ ఒక వ్యక్తి ఈ ఇలాంటి పాలసీ తీసుకొని తను ఏదన్నా చేస్తున్నటువంటి పని కానీ లేదంటే ఉద్యోగం కానీ దీంట్లో తనకు పాక్షికంగా ఏదన్నా జరిగి, అంటే యాక్సిడెంటల్గా లేదంటే అనారోగ్యపరంగా ఏదన్నా జరిగిందనుకోండి, జరిగి బెడ్ రెస్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడితే వారానికి రెండు వేల ఐదు వందల రూపాయల నుంచి నాలుగు వేల వరకు అరవై వారాలు ఒక ఖర్చులు అంటే మనము ఉద్యోగము ఆగిపోయి ఇంట్లో ఉండే పరిస్థితి ఉంటుంది కాబట్టి ఇలాంటి అద్భుతమైనటువంటి ఆర్థిక సహాయం అనేది ఇదే పాలసీలోనే వర్తిస్తుందన్నమాట. అయితే ఐదు వేల రూపాయలు సంవత్సరానికి కట్టాల్సిన ప్రీమియంకి ఒక రెండు మూడు వేలు యాడ్ అవుతుంది, అంటే ఎనిమిది వేల రూపాయలు కట్టుకోగలిగితే. సో డిపెండ్ అపాన్ మీ యొక్క పరిస్థితిని బట్టి మీరు ఐదు వేల రూపాయల పాలసీనా, లేదంటే మూడు వేల రూపాయల పాలసీనా ప్రీమియమా, లేదంటే ఎనిమిది వేల రూపాయల ప్రీమియమా సంవత్సరానికి, ఇది మీరు డిసైడ్ చేసుకోండి. ఏది తీసుకున్నా మీకు రోజు ఖర్చు ఈ పాలసీ కోసము మీరు పెడుతున్నది ఎనిమిది రూపాయల నుంచి పదమూడు రూపాయల వరకు మాత్రమే పెడుతున్నారన్నమాట. సో ఈ Insurance ఏ కంపెనీలో ఉంది, అసలు ఇలాంటి అద్భుతమైనటువంటి పాలసీ, term policy ఏ Insurance కంపెనీ ఇస్తుందో మీరు పూర్తి వివరాలు మీకు కావాలంటే నా నెంబర్కి ఫోన్ చేయండి. నేను కంపెనీతో సహా చెప్పడమే కాదు, మనకు భారతదేశంలో ఉన్నటువంటి అన్ని Insurance కంపెనీస్ సంబంధించినటువంటి పాయింట్ ఆఫ్ సేల్గా మనము ఒక కంపెనీ ద్వారా మనం ఉండడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్నటువంటి చాలామంది సబ్స్క్రైబర్స్ కానీ, ఆడియన్స్ కానీ, వ్యూవర్స్ కోసము ట్రావెల్ పాలసీలు, లైఫ్ ఇన్సూరెన్స్లు, హెల్త్ ఇన్సూరెన్స్లు, తర్వాత మోటార్ Insurance, మీ టూ వీలర్ ఫోర్ వీలర్ ఇన్సూరెన్స్లు, term ఇన్సూరెన్స్లు, ఇలాగా ఏ కంపెనీ కావాలన్నా మీకు ఎక్కడ ప్రీమియం తక్కువ అవుతుందో మీరు అది గుర్తుపెట్టుకోండి. మీకు ఏ పాలసీ కావాలన్నా, ఏ Insurance కంపెనీలో అయినా కూడా ఏది తక్కువ, Health insurance అనుకోండి, హై ప్రీమియం కాకుండా మీకు లో ప్రీమియంలోనే మీకు ఫెసిలిటీస్ ఎక్కువ వచ్చే పాలసీని మనము దగ్గరుండి, అంటే సపోజ్ నాకు కాల్ చేశారనుకోండి, నేనేం చేస్తాను, ఆర్ఎం సపోర్ట్, రీజనల్ మేనేజర్ ఎవరైతే ఉంటారో రిలేషన్షిప్ మేనేజర్ మీకు కాంటాక్ట్లోకి రావడము, కొటేషన్స్ జనరేట్ చేయడము, తర్వాత పాలసీ గురించిన పూర్తి వివరణ మీకు రెండు మూడు కంపెనీలు కూడా చెప్పి, ఇప్పుడు చాలామంది మీ దగ్గరకు వస్తూ ఉంటారు, వచ్చి మా దగ్గర పాలసీ కట్టండి, ఇది బెనిఫిట్స్ అని చెప్తూ ఉంటారు. అయితే ఒక కంపెనీ, ఒక Insurance కంపెనీకి సంబంధించిన వాళ్ళే మీకు వచ్చి అడుగుతుండవచ్చు. కానీ మనకు అన్ని ఆల్మోస్ట్ ఆల్ భారతదేశంలో ఉన్నటువంటి మేజర్ కంపెనీస్ దాంట్లో అన్ని రంగాలలో, సో నేను చెప్పిన విధంగా మీకు ఏది కావాలో, హెల్తా, జనరలా, లైఫా, లేదంటే మోటార్ ఇన్సూరెన్సా, ఏదైనా కానీ మీకు అవైలబుల్గా ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి సమాచారం, సో ఈరోజు చెప్పినటువంటి term policy ఎవరికైనా ఉపయోగపడుతుందండి. దయచేసి మీరు నెగ్లెక్ట్ చేయకుండా ఒక చిన్న పాలసీని మీరు మీరు తీసుకోండి. At least three thousand rupees policy అయినా కూడా మీకు ఉపయోగపడుతుంది. సో ఏ కంపెనీలో ఉంది, ఏంటి, దీని సమాచారం పూర్తి కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి, నేను ఖచ్చితంగా మీకు సమాచారం అందిస్తాను. ఎందుకంటే ఇప్పుడు మన ద్వారా ఈ వీడియోలో మనం చెప్పబడింది కాబట్టి పూర్తి సమాచారము మనము మన రిలేషన్షిప్ మేనేజర్ ద్వారా ద్వారా కంపెనీతో సహా వివరంగా చెప్పినప్పుడే అది ఫుల్ఫిల్మెంట్ అవుతుందన్నమాట. ఈ వీడియో చూసి ఎవరో దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళ దగ్గర సరిగ్గా సమాచారం లేకుండా ఇలాగ చాలా జరుగుతున్నాయి. అందుకే నేను ఈ కంపెనీ పేర్లు నేను ఎక్కువగా వీడియోలో మాట్లాడను. ఇంకా బెటర్ ఏదన్నా ఉంటే మీకు సహాయం చేయడానికి. ఈ మధ్యకాలంలో చాలామంది, లాస్ట్ టైం నేను ఒక Insurance గురించి వీడియో చేసినప్పుడు మనకు సబ్స్క్రైబర్లు చేశారు, వాళ్ళకి మనం చేశాము. అసలు వాళ్ళు ఎంత హ్యాపీగా ఉన్నారో నాకు తెలుసు. ఇంతకంటే ఎక్కువ సమాచారం వాళ్ళకి పాలసీ ప్రపోజల్ కా నుంచి వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ, సో అన్నీ తెలుసుకొని క్లియర్గా క్లో స్పష్టంగా వివరించి చెప్పించడము, పాలసీ చేయించడం కూడా జరుగుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి ఉంటుంది నేను అనుకుంటున్నాను. సో మరిన్ని వీడియోస్తో మనం ముందుకు వద్దాం. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో ప్రమోట్ అవుతుందన్నమాట. తొందరలో మరి హెచ్డిఎఫ్సి నుంచి ఒక ఫండ్ రాబోతోంది, కొత్త ఎన్ఎఫ్ఓ. అది మనము త్వరలోనే ఒక వీడియో చేద్దాం. మీకు మ్యూచువల్ ఫండ్కి సంబంధించినటువంటి ఏ ఇన్వెస్ట్మెంట్స్ అయినా కూడా మీరు నాకు కాల్ చేయండి. మీరు కొత్తగా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకున్నట్లయితే కాల్ చేయండి. నేను మీకు సలహా చెబుతూ ఏ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలో సలహా చెబుతూ ఆ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుంది. ఒక అడ్వైజర్ సపోర్ట్ లేకుండా దయచేసి మీరు ఆన్లైన్లో వీడియోస్ చూసి ఆన్లైన్లో ఉన్నటువంటి అప్లికేషన్స్ ద్వారా చేసుకోవద్దండి. అవైలబుల్గా ఉంది కదా అని మొబైల్లో డౌన్లోడ్ చేసుకోవడము, సో వెంటనే అకౌంట్ ఓపెన్ చేసుకోవడము. ఎందుకంటే ఇప్పుడు మరి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చాలా మటుకు మరి ఎక్కువ అయ్యాయి. మరి మళ్ళాగా మన ఛానల్లో మనం అడ్వైజర్, నేను ఎలాగైతే డిస్ట్రిబ్యూటర్గా నేను సపోర్ట్ ఇస్తున్నా అలాంటి సపోర్ట్ తీసుకొని చేయడం వల్ల మీకు భవిష్యత్తులో మంచి జరుగుతుంది. రిటర్న్స్ విషయంలో కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఫండ్ సెలెక్ట్ చేసుకునే విషయం అయితేనేమి, ఇన్వెస్ట్మెంట్ చేసే విషయం అయితేమి, ప్లానింగ్ అనేది, సో ఇది మనము క్లియర్గా చెప్పడం జరుగుతుంది. సో ఈ మధ్య కాలంలో చాలామంది మనల్ని అప్రోచ్ అయ్యి ఇన్వెస్ట్మెంట్స్ చేస్తున్నారు. They are very happy అసలు. సో మీకు సలహాలు, సపోర్ట్స్, నా మొబైల్ నెంబర్ ఎప్పుడు కాంటాక్ట్లో ఉంటారు. సి ఇవన్నీ మనం సపోర్ట్ ఇవ్వగలుగుతాం. సో ఏది తెలియకుండా వెళ్ళి ఎక్కడంటే అక్కడ ఇన్వెస్ట్ చేయడం వల్ల ఆ ఫండ్ ఏంటో తెలియదు, రేపొద్దున ఆ పర్ఫార్మెన్స్ అటు ఇటు అయినప్పుడు మీకు సమాధానం ఎవరు చెప్తారో మీకు తెలియదు. మనకు మనతో కాంటాక్ట్లో ఉండడం వల్ల మనమైతే ఇవన్నీ సపోర్ట్స్ అనేది మీకు ఇవ్వడం జరుగుతుంది. So systematic investment plan, systematic withdrawal plan, systematic transfer plan, తర్వాత లంసమ్ ఈ ఇన్వెస్ట్మెంట్స్ గురించి నేను మీకు క్లియర్గా వివరిస్తూ ఇన్వెస్ట్ చేయించడం జరుగుతుందన్నమాట. ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడి నేను అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much. Bye.